నమస్తే, welcome to IBTV. సికింద్రాబాద్ పీజీ కళాశాల వద్ద ABVP విద్యార్థి సంఘం నాయకులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించారు. ఉపకార వేతనాల రూపంలో పెండింగ్లో ఉన్న 9 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్లను మంజూరు చేయకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పేద విద్యార్థులు, బలహీన వర్గాలకు చెందిన వారు తీవ్రంగా నష్టపోతున్నారని, వారి చదువుల మీద ప్రభావం పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతోందని ఆరోపించారు. చిత్తశుద్ధి ఉంటే తక్షణమే స్కాలర్షిప్, రియంబర్స్మెంట్ అమలు చేయాలని ABVP నాయకులు స్పష్టం చేశారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు.
Justice, justice! విడుదల చేయాలి. సికింద్రాబాద్ పీజీ కళాశాలలో 9 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. వెంటనే విడుదల చేయాలి. సికింద్రాబాద్ పీజీ కళాశాలలో 9 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ వెంటనే. ఈ రోజు సికింద్రాబాద్ పీజీ కళాశాలలో యొక్క అత్యంత ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,300 కోట్ల స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు పెండింగ్ లో ఉంది. అదే తరహాలో సికింద్రాబాద్ పీజీ కళాశాలలో దాదాపు 9 కోట్ల రూపాయలు మెస్బకాయలు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉంది. సికింద్రాబాద్ పీజీ కాలేజ్ అంటేనే ఒక ఉద్యమాల గడ్డ, ఒక స్ఫూర్తికి అడ్డ. పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు ఒక మెరిట్ ఆధారంగా గ్రామీణ నేపథ్యం నుండి రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో నుండి ఒక పేద విద్యార్థి ఇక్కడ చదువుకోవడానికి వస్తే ఒక ప్రభుత్వ కాలేజీలో కూడా ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్ లేక, మెస్ బకాయిలు ప్రభుత్వం నుండి విడుదల చేయక ఒక విద్యార్థులు తన యొక్క చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ సర్టిఫికెట్ల కోసం వాళ్ళ డబ్బులు వాళ్ళే కట్టుకోవాల్సిన పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వ కళాశాల అయిన సికింద్రాబాద్ పీజీ కళాశాలలో నెలకొంది. మనందరూ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వంలోని రాష్ట్రంలోని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తారు, తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది, విద్యారంగం అభివృద్ధి చెందుతుంది, ఈరోజు పేద విద్యార్థులు మంచిగా చదువుకుంటారు అంటారు కదా. నేను ఒకటే భక్తి మీద సవాల్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే సవాల్ చేస్తున్నా, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీ కింద ఉన్న ప్రభుత్వ కళాశాల అయినా, కాన్స్టిట్యూట్ కళాశాల అయినా, సికింద్రాబాద్ పీజీ కళాశాల కూడా ఈనాటికి కూడా ప్రభుత్వ కళాశాలలో ఒక పేద విద్యార్థులు వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్లు కూడా వాళ్ళే పైసలు చెల్లించుకుంటారు. దాదాపు 4 సంవత్సరాలుగా ఒక సికింద్రాబాద్ పీజీ కళాశాలలో 9 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉంది. దీనికి సమాధానం ఏం చెప్తారు? ఎవరు చెప్తారు? ఒక రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇప్పటికైనా పేదలకు, ఈ యొక్క పేద విద్యార్థులకు వెంటనే స్కాలర్షిప్ కావచ్చు, మెస్ బకాయిలు విడుదల చేయాలి. ఒక్కడే కోరుతున్నాం. ఈరోజు పేద విద్యార్థులు కావచ్చు, డిగ్రీ, పీజీ ఉన్నత చదువుల విద్యార్థులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పని చేసిరా? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే స్కాలర్షిప్ రాదా?
కాంగ్రెస్ పార్టీ ఓడేస్తే ప్రభుత్వ కళాశాల బలోపేతం కావా? కాంగ్రెస్ పార్టీ కోడైతే మెస్ బకాయిలు రావా? కాంగ్రెస్ పార్టీ ఓడేస్తే విద్యార్థుల యొక్క